లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. కరీంనగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి రజతోత్సవ సభకు భారీ ర్యాలీగా బయలుదేరిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పండుగ వాతావరణం లాగా సభకు తరలి వెళ్తున్నామని, ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారని, తెలంగాణ ఇంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ అని, కరీంనగర్ నియోజకవర్గం నుండి సుమారు 300 బస్సులలో ప్రజలు జాతరలాగా సభకు తరలివస్తున్నారని అన్నారు. అంతకుముందు చింతకుంటలోని జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు జివి రామకృష్ణారావు, నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్తో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం బొమ్మకల్ చౌరస్తాలో పార్టీ జెండాను ఆవిష్కరించారు.
తల్లి చేతి గోరు ముద్దలు తింటూనే కాలే కడుపున ఆర్తనాదాలు విన్నాడు. తల్లిదండ్రులలోని ప్రేమానురాగాల మట్టడిని ప్రజలకు మదినిండ పంచిండు. చిన్ననాడే కన్న తండ్రి శ్రమను చూసి చెమట చుక్కల్లోని బరువు తెలుసుకుండు. కష్టజీవుల బ్రతుకు పుస్తకాలను చదివి కన్నీటి సంద్రంలో ఎదురీత ఈదిండు. జనమెత్తిన జెండ ఇండు.
ప్రజల సేవ చేయలేని ఈ జీవితం ఎందుకన్నాడు? ప్రజలందరి కోట్లతోనే ప్రజానాయకుడై ఎదిగినాడు. ఉద్యమాలకి రాష్ట్రానికై నిలిచినాడే.
ఈరోజు తెలంగాణ వ్యాప్తి మొత్తం కూడా, తెలంగాణ అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉన్నది. పొద్దున్న లేచి ఏదైతే 15 ఆగస్టు చేసుకుంటామో, జూన్ 2 చేసుకుంటామో, అలాగే ఈరోజు మేమందరం కూడా తెలంగాణ యొక్క రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం జరుపుకుంటున్నాము. ఇప్పుడే అన్ని జెండాలు ఎగిరేసుకున్నాము. అన్ని ప్రాంతాలలో టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసుకోవడం జరిగింది. మేమందరం మళ్ళీ వెహికల్ అరేంజ్ చేసుకున్నాము. ఈరోజు 20 సంవత్సరాలు జరుపుకుంటున్న సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకుంటున్న మా టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను చూడాలని చెప్పి లక్షలాది మంది ఈరోజు కరీంనగర్ నుంచి కదులుతున్నారు. మా ఆఫీసు చుట్టూ కూడా మాకు వెహికల్ ఉందా అనే పరిస్థితి వచ్చింది. అంటే ఈరోజు కేసీఆర్ గారు స్థాపించిన party TRS party. TRS party అంటే ఒక పార్టీగా పరిమితం చేసుకోకూడదు. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా, ఈరోజు అభిమానులందరూ కూడా జరుపుకునే పండుగ ఈరోజు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్. అందుకే ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణ అభిమాని, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరు కూడా ఈరోజు మా కార్యక్రమానికి ఎల్కతుర్తి పోతున్నారు. కాబట్టి డెఫినెట్గా 1,70,000 మంది పైచిలకు ఈరోజు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ నుంచి మేము ఎల్కతుర్తికి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ పోతున్నాం. ఇప్పటికే కొన్ని వెహికల్స్ స్టార్ట్ అయినాయి, మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాం. ఎందుకంటే ఎంత తొందరగా పోతే అంత తొందరగా పార్కింగ్ ముందుకు పోతాం కాబట్టి అందుకే తొందరగా స్టార్ట్ అయిపోతున్నాం మేము.